ఓం శ్రీ మాత్రే నమః. ముందుగా మన ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు, మొత్తం 9 పాదాలు కలిసి వృషభ రాశి అవుతుంది. ఉగాది 2025 శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో వృషభ రాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 3గా ఉన్నాయి. వృషభ రాశి వారు స్థిరమైన మనసు కలిగి ఓర్పు పట్టుదలతో ఎంతటి కార్యాన్నైనా సాధిస్తారు. శుచి శుభ్రతలు అంటే అభిమానం ఎక్కువ, మంచి జ్ఞాపక శక్తి కలిగి ఉంటారు. ఎంతటి సూక్ష్మాతి సూక్ష్మ విషయాలని అయినా వివరాలతో కూడా జ్ఞాపకంగా ఉంచుకోగలుగుతారు. వీరు స్నేహితుల కోసం అంతా దారపోస్తారు. తాము చేసే సర్వ విషయాలను ఏకాంతంగా ఆలోచించి గాని కార్యాన్ని చేయటానికి ముందుకు తీసుకుపోరు. వీరికి సాధారణంగా కోపం రాదు. ఒకవేళ కోపం వస్తే వీరిని శాంతింపజేయడం కూడా కష్టమే. వీరు స్వార్థపరుల వలె అనిపిస్తారు. స్వాతంత్ర ప్రియులు అవడం వలన ఇతరులకు లొంగి ఉండడం వీరికి ఇష్టం ఉండదు. ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతూ ఆత్మ గౌరవాన్ని కాపాడుకుంటారు. అన్ని శాఖల యందు పనిచేసే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. వీరిలో ఎక్కువగా దేశ నాయకులుగాను, భాగస్వాములుగాను, ధనవంతులుగాను, రాజకీయవేత్తలుగాను, రచయితలుగాను, పత్రిక అధిపతులు కాగలరు. వీరు వ్యాపార స్థలాల ఎందుకని, ప్రభుత్వ ఉద్యోగాలు ఎందుకని, రాజకీయాల ఎందుకని అధికారులుగా అవ్వగలరు. ఈ రాశి స్త్రీ పురుషులకు ధనము, కుటుంబము కారకుడైన గురుడు మంచి బలము కలిగి ఉండుట, రాహుకేతువు 4, 10 స్థానాల్లో అగుట వలన జీవితంలో ఎంచుకోదగిన కాలము ఉండును. తాము పట్టినదంతా బంగారమా అనుకుంటూ ఉంటారు. సంసార జీవితంలో ఆనందం, ఉత్సాహం, ప్రోత్సాహములు, మనోనిశ్చిత కార్యములు నెరవేరుట, స్థిరాస్తిని వృద్ధి చేయుట, భూగృహ జీవితానందములు, పదవులు, బహుమానములు పొందుట, అధికార అనుగ్రహము, విలువైన వస్తువులు కొనుట, భూగృహములు అన్నిట్లోనూ మీ ఆధిపత్యత కనిపించును. శత్రువులను జయించుట, కోర్టు వ్యవహారంలో విజయం, గృహంలో వివాహాది శుభకార్యములు కలిసి వచ్చును. ఉద్యోగ వివాహ ప్రయత్నాలు లభించును. సాంఘిక జీవితం బాగుంటుంది. మీ శక్తి సామర్థ్యములు హెచ్చు తగ్గులు అవును. అధికారం బలం ఉపయోగించి ముందుకు పోగలరు. ఏవైనా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు నివారణ అవుతాయి. సంఘంలో గౌరవాదులు, ఆదాయం, పూజిత కలుగును. మీలో నూతన ఉత్తేజము ప్రారంభమగును.
జీవితంలో ఆనందంగా ఉంటుంది. ఏ పని తలపెట్టినా అవలీలగా సాధించి పూర్తి చేయగలరు. మీ మనోధైర్యం కొండంత అండ. గతంలో భార్యాభర్తలు విడిపోయి ఉంటే ఈ సంవత్సరం తప్పక కలుస్తారు. మొత్తం మీద ఈ సంవత్సరం అన్ని విధములుగా యోగదాయకంగా ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వములలో ఉన్నవారికి ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ పెరుగును. యాజమాన్యం యొక్క గుర్తింపును పొంది ఉంటారు. ఉన్నత స్థితిని పొందగలరు. అధికారుల ఉద్యోగం లభించి స్థిరత్వం పొందగలరు. ప్రైవేటు కంపెనీలలో పనిచేయు వారికి అధికారుల మన్ననలు పొందుతారు. ప్రమోషన్స్ తప్పక సాధిస్తారు. మీ తెలివితేటలకి గుర్తింపు కలుగును. రాజకీయ నాయకులకు అనుకూలంగా ఉంది. శ్రమకు తగిన ఫలితం ఉంటుంది. ఈ సంవత్సరం కళాకారులకు మంచి యోగకాలం. ప్రత్యేక గుర్తింపు ఉంటుంది. టీవీ, సినిమాల అందు ఉన్నవారికి నూతన అవకాశాలు లభించి పరిశ్రమలో నిలదొక్కుంటారు. మీ ప్రతిభకు తగ్గ గుర్తింపు లభిస్తుంది. గాయని గాయకులకు, రచయితలకు, దర్శకులకు నూతన అవకాశాలు విరివిరిగా లభించును. ఈ సంవత్సరం అన్ని రకాల వ్యాపారస్తులకు యోగదాయకంగా అయిన కాలం. హోల్సేల్ మరియు రీటైల్ వ్యాపారులకు లాభదాయకంగా ఉంటుంది. నూతన వ్యాపారములు లభించును. జాయింట్ వ్యాపారస్తులకు అనుకూలమే. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి, గృహ నిర్మాణ రంగంలో వారికి లాభకరంగా ఉంటుంది. స్థిరాస్తి వృద్ధి, భూములు కొంటారు. సరుకులు నిల్వ చేయు వారికి విశేష ధనలాభము. షేర్ మార్కెట్లో ఉన్న వారికి మంచి యోగం కలుగుతుంది. ఈ సంవత్సరం విద్యార్థులకు గురుబలం పెరిగి జ్ఞాపకశక్తి బాగా ఉంటుంది. మార్కులతో మంచిగా పాస్ అవుతారు. ఉన్నత చదువులు, విదేశీ చదువులు లభించును. ఇంజనీరింగ్, మెడికల్, లా, బీఈడి, అసైన్ మొదలగు ఎంట్రన్స్ పరీక్షల యందు మంచి ర్యాంకులు పొంది కోరుకున్న కాలేజీలలో సీట్లు పొందుతారు. క్రీడాకారులకు యోగకరంగా ఉంటుంది. క్రీడల్లో విజయం సాధించి పతకాలు, బహుమానాలు పొందగలరు. వ్యవసాయాలకు ఈ సంవత్సరం చాలా లాభదాయకంగా ఉంటుంది. పంట దిగుబడి ఎక్కువగా వచ్చును. ఆర్థికంగా స్థిరత్వం పొందుట, కౌలుదారులకు మంచి లాభాలు. గతంలో చేసిన అప్పులు తీరును. ప్రభుత్వ సహాయం లభించును. పంట దిగుబడి పెరుగుటచే, ధరలు అధికంగా ఉండుటచే విశేష లబ్ధిని పొందగలరు. చేపలు, రొయ్యలు చెరువులు చేయువారికి విశేష లాభం. స్త్రీలకు ఈ సంవత్సరం విశేష యోగంగా అని చెప్పవచ్చు. విశేష యోగంగా స్త్రీలకు ఉంటుంది. కుటుంబంలో అందరూ మీ మాటకు విలువ ఇస్తారు. మీ పేరుతో విలువైన ఆస్తులు ఏర్పడును. ఉద్యోగం చేయు వారికి ప్రమోషన్స్తో కూడిన బదిలీలు అధికంగా ఉంటాయి. మన్ననలు, కుటుంబ సౌఖ్యము, గర్భిణీ స్త్రీలకు పుత్ర సంతాన ప్రాప్తి, వివాహం కాని వారి స్త్రీలకు ఈ సంవత్సరంలో ప్రథమార్థంలో తప్పక వివాహం జరుగును. మీ మాటకు ఎదురు లేకుండా పోవుట.
అంటే మీ మాటకు ఎవరు ఎదురు చెప్పరు. గతంలో ఎన్నడూ లేని విధంగా మీ ఆధిక్యత మొత్తం మీద ఈ సంవత్సరం గ్రహములు అనుకూలించుటచే జీవన సౌఖ్యం ఉంటుంది. మిమ్మల్ని చూడగానే ఎదుటివారికి ప్రత్యేక ఆకర్షణంగా కనిపిస్తారు. ఏప్రిల్ నెలలో ప్రథమార్థం చాలా యోగదాయకంగా ఉంటుంది. అన్ని రంగాల వారికి లాభమే. చేతి వృత్తి వ్యాపారములు అనుకూలించును. ఆదాయం బాగుండును. ఆరోగ్య లాభం. ద్వితీయార్థంలో కొన్ని సమస్యలు తలెత్తును. మిత్రులతో విభేదాలు అధికమవును. ఆరోగ్య భంగాలు, స్త్రీ విరోధాలు, శత్రువుల వల్ల భయం కలుగును. మే నెలలో మిశ్రమ ఫలితాలు. ఆరోగ్యరీత్యా కొన్ని ఇబ్బందులు, అకారణ విరోధాలు, మనస్థిమితం ఉండదు. ఆదాయం బాగుంటుంది. చేయు వృత్తి వారికి వ్యాపారాలకు కలిసి వచ్చును. శత్రువులపై ఆధిక్యత, వాహన సౌఖ్యం, గృహంలో శుభకార్య లాభం, నూతన పరిచయాలు, మాసాంతంలో దూర ప్రయాణాలు, అన్నింటా విజయం జరుగును. జూన్ నెలలో గృహములు ప్రభావం ప్రథమార్థంలో అధికంగా ఉంటుంది. ద్వితీయార్థంలో అనుకూలత. వృత్తి వ్యాపారాల యందు ధన వ్యయం, శుభకార్యాలు, శారీరకంగా గాయాలు, వాహన ప్రమాదాలు, కుటుంబ చిక్కులు, అధిక ధన వ్యయం జరుగుట, బంధుమిత్రాదులతో కలయిక, గౌరవ లాభములు, సంతాన సౌఖ్యము, ఆదాయము బాగుంటుంది. ఆరోగ్య లాభము, సంతోష వార్తలు వినుట, ప్రయాణ సౌఖ్యము జరుగును. జూలై నెలలో గ్రహాలన్నీ అనుకూల సంచారం వల్ల అన్ని రంగాల వారికి అనుకూలమే. శత్రువులపై ఆధిక్యత, బంధువులను కలుసుకొనుట, నూతన వ్యక్తుల పరిచయం, సంఘంలో ఉన్నత స్థితి, పెద్దవారితో పరిచయాలు, కోర్టు వ్యవహారాల యందు విజయం కలుగుతుంది. ఆగస్టు నెలలో కూడా అందరికీ బాగుంటుంది. చేయు వృత్తి వారికి వ్యాపారాల యందు అనుకూలం. ఆరోగ్యం బాగుంటుంది. ఆర్థిక సమస్యలు ఉండవు. ఏదో ధనలాభం చేతికందును. వాహన సౌఖ్యం, సంతాన సుఖం, బంధుమిత్రుల కలయిక జరుగుతుంది. శత్రుజయం, నూతన పరిచయాలు, కీర్తి లాభదాయకంగా ఉంటుంది. ఉద్యోగులకు మంచి సమయం అని చెప్పవచ్చు. సెప్టెంబర్ అన్ని విధములుగా బాగుంటుంది. అన్ని రంగాల వారికి లాభమే. ఆరోగ్యం బాగుంటుంది. ఆదాయంనకు లోటుండదు. కుటుంబంలో సంతోషకరమైన వార్తలు, సమస్యలు తొలగిపోవును. కుటుంబ సౌఖ్యం, స్త్రీ సౌఖ్యం, శత్రువులపై ఆధిక్యత, సంఘంలో మీకు ప్రత్యేక గుర్తింపు, ప్రభుత్వ సంబంధ కార్యాలు పూర్తి చేయు వృత్తి వ్యాపారాల యందు అభివృద్ధి. కొన్ని సమస్యలు మబ్బు వీడినట్లు విడిపోవును.
అక్టోబర్ నెలలో కూడా గ్రహాల అనుకూల సంచారం వల్ల అన్ని రంగాల వారికి లభించును. చేయు ప్రయత్నములు ఫలించును. ప్రయాణ సౌఖ్యం, కుటుంబ వృద్ధి, దైవ దర్శనం, పెద్దవారితో పరిచయాలు, గృహంలో సంతోషాలు, ఆరోగ్యం బాగుంటుంది. ధనము నిల్వ చేయుదురు. స్త్రీ సౌఖ్యము, సంతాన ద్వారా లాభములు పొందుతారు. నవంబర్ నెలలో అన్నింటా మీదే పై చెయ్యి. కుటుంబ వ్యవహారాలు అనుకూలించును. ఆర్థిక సమస్యలు ఉండవు. మిత్రులతో కలయిక, మాతృవంశ స్తూతకాలు, ఇతరులను పరామర్శించుట, శత్రుజయం, భార్యతో సరైన అవగాహన, మీ శక్తి సామర్థ్యముల వలన కొన్ని కార్యములు పూర్తి అగును. ఉన్నత అధికారులను కలుసుకుంటారు. డిసెంబర్ నెలలో అనుకూలత తగ్గును. పనుల మధ్యలో నిలిచిపోవుట, ఆర్థిక సమస్యలు, శత్రువుల వల్ల ఇబ్బందులు, నమ్మిన వారే దగా చేయుట, ఆరోగ్య భంగాలు, ఔషధ సేవలు, ప్రయాణాలయందు కష్టములు, శరీర శ్రమ అధికంగా ఉంటుంది. అకాల భోజనాలు, మాట పట్టింపులు, సంతానం కూడా ఆరోగ్య భంగములు. 8వ ఇంట కుజ ప్రభావం అధికంగా ఊహించని సంఘటనలు ఎదురవును. జనవరి మాసంలో అన్ని రంగముల వారికి చేయు వృత్తి వ్యాపారములకు బాగా అన్నీ లాభదాయకంగా ఉంటుంది. ఆరోగ్యము, ధనలాభం ఉంటుంది. కుటుంబ సౌఖ్యము, వస్త్రలాభము, శారీరక సౌఖ్యము తక్కువగా ఉంటుంది. బంధుమిత్రులతో విరోధాలు, కార్యాల సకాలంలో పూర్తిగా ఇబ్బందులు, పెద్దవారిని కలుసుకొనుట, సంతాన సౌఖ్యము, భార్యతో సరైన అవగాహన ఉండదు. 8వ ఇంట గ్రహ సంచారం వల్ల ఇబ్బందులు కలగవచ్చు. గమనిక: ఈ రాశి ఫలితాలు పంచాంగం ఆధారంగా ఇవ్వబడ్డాయి. ఇవన్నీ కేవలం మీ ఒక్కరికే వర్తిస్తాయని భావించరాదు. మీరు పుట్టిన సమయం, తేదీని బట్టి కూడా మారుతూ ఉంటాయి. కాబట్టి దయచేసి అందరూ అర్థం చేసుకోగలరు. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ధన్యవాదములు.